మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు విద్యార్థులకు బంపర్ ఆఫర్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సాంకేతిక విద్యలో నైపుణ్యాలు ఉంటే డిప్ డిప్లొమా విద్యార్థులకు సైతం కంపెనీలు మంచి ప్యాకేజీలు అయితే ఇస్తూ ఉన్నాయి. పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతిభ చూపిన వారిని ఉద్యో ఉద్యోగాలకు ఎంపిక చేసుకుంటూ ఉన్నాయి. పరిశ్రమల్లో మధ్య స్థాయిలో పనిచేసే డిప్లొమా అభ్యర్థులకు ప్రస్తుతం డిమాండ్ పెరుగుతుంది. కంపెనీలు అభ్యర్థుల నైపుణ్యంతో పాటు అకాడమిక్ ప్రాధాన్యత ఇస్తున్నాయి. రాష్ట్రంలో పాలిటెక్నిక్ చేస్తున్న విద్యార్థులు వివిధ కారణాలతో దాదాపు తొంభై శాతం మంది బీటెక్ అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. మరోపక్క పరిశ్రమలకు డిప్లొమా అభ్యర్థుల అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్క బీటెక్ చేసిన చాలామందికి మంచి జీతాలు అందుతున్న పరిస్థితులు కూడా ఉండటం లేదు. వీటికి పరిష్కారం చూపడంతో పాటు పాలిటెక్నిక్ చదివిన వారికి మంచి వేతనాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సాంకేతిక విద్యాశాఖ చర్యలు అయితే చేపట్టింది. శిక్షణ ప్రాంగణ నియామకాల విభాగం డిప్యూటీ డైరెక్టర్ గారు అయితే రాష్ట్ర స్థాయిలో ప్రాంగణ నియామకాలు నిర్వహిస్తున్నారు. మేధా సర్వో డ్రైవ్ సంస్థ ఎనభై తొమ్మిది మందిని ఇంటర్న్షిప్కి అయితే తీసుకుంది. వీరందరికీ ఏడాదికి రెండు పాయింట్ తొమ్మిది లక్షల వేతన ప్యాకేజ్ ఇస్తామని కూడా సమాచారం ఇచ్చింది. మొదటిసారి అత్యధిక వేతనంతో ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మంది విద్యార్థులు ఏడాదికి తొమ్మిది పాయింట్ జీరో టూ లక్షల ప్యాకేజీకి ఎంపిక చేసుకుందనమాట. టెక్సాస్ ఇన్స్ట్రుమెంట్ కంపెనీ అనమాట. వీటికి మొదట ఆరు నెలల ఇంటర్న్షిప్ ఉంటుంది. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ విభాగాలకు చెందిన అభ్యర్థులకు ఆన్లైన్ పరీక్ష, ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపిక చేసుకుంది. ఇచ్చట ఇప్పటి వరకు పాలిటెక్నిక్లో నిర్వహించిన ప్రాంగణ నియామకాలకు వచ్చిన అత్యధిక ప్యాకేజ్ ఇదేనమాట. సో ఇలా అనేక కంపెనీలు అనేక కంపెనీలు అయితే భారీగా అయితే అమౌంట్ ఇచ్చి మరీ కూడా తీసుకుంటూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనకి ఖచ్చితంగా విద్యార్థులకైతే బంపర్ ఆఫర్ అని చెప్తున్నారు. ఈ విద్యార్థులు ఎవరైతే మనకి టెక్నికల్ ఫీల్డ్లో డిప్లొమా అదేవిధంగా ఉంటారో వీరందరికీ కూడా బంపర్ ఆఫర్ అయితే ఉంటుందని చెప్పేసి ఫ్యూచర్లో చెప్తున్నారన్నమాట. ఏది ఏమైనా విద్యార్థులకు సో రాష్ట్రంలో ప్రజెంట్ ఏపీలో డిమాండ్ అయితే బాగా పెరుగుతుందని, ఎందుకంటే స్కిల్స్ ప్రత్యేకంగా ఇప్పించి వేరే వేరే ఇండస్ట్రీల్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి డిమాండ్ మంచి డిమాండ్ ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.